Welcome to T V triple nine news. అఖిల భారత ఐక్య రైతు సంఘం పిలుపు మేరకు జనవరి తొమ్మిదవ తేదీన ఐక్య రైతు సంఘం పిలుపు విజయవంతం చేయాలి. రైతు ఆందోళన చేస్తున్నా పట్టించుకోకుండా, కనీస మద్దతు ధర ఎంఎస్సీని ప్రకటించకుండా రైతు వ్యతిరేక విధానాలకు పాల్పడుతున్న కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల వైఖరి నిరసిస్తూ డిమాండ్ నేడు విజయవంతం చేయాలని ఆర్మూర్ మున్సిపల్ పట్టణంలోని కుమార్ నారాయణ భవన్లో అఖిల భారత ఐక్య రైతు సంఘం ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ నిర్వహించారు. రాష్ట్రపతి రాష్ట్ర ప్రభుత్వం కూడా ఎలాంటి చరిత్ర లేకుండా అందరికీ కూడా రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేయాలని, రైతులకు ఇచ్చిన హామీలను నెరవేర్చాలని, లేని పక్షంలో రేవంత్ రెడ్డి సర్కారు కూడా రై రైత రైతులను నుండి గుణపాఠం వారు నేర్చుకుంటారని హెచ్చరించారు. కార్యక్రమంలో రైతు సంఘం ఏరియా అధ్యక్షుడు ఆకుల గంగన్న, నాయకులు అమీనాపూర్ రమేష్, తలారి గంగాధర్, శేఖర్ తదితరులు పాల్గొన్నారు.
ఇద్దరు మాట్లాడారు.
స్టార్టింగ్
యాడ్ చేసేస్తాం. మాట్లాడారు పంపిస్తాం. ఇద్దరు మాట్లాడారు.
లేదు, స్టార్టింగ్ కొన్ని పంపించాలి. ఇది కాదు.
ప్రధానంగా ఏఐయుకేఎస్ అఖిల భారత ఐక్య రైతు సంఘంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ప్రధానంగా ఏదైతే ఆనాడు కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ సర్కార్ రైతాంగం ఒక దిక్కు ఆందోళన చేస్తూ ఉంటే ఢిల్లీ సరిహద్దులలో అప్పుడు మూడు నల్ల చట్టాలకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఉద్యమాలు తీసుకొస్తూ ఉంటే ఆ మూడు నల్ల చట్టాలను మేము రద్దు చేసుకుంటున్నామని చెప్పి రైతాంగానికి రాతపూర్వకంగా రాసిచ్చినటువంటి విషయం అందరికీ తెలిసిందే. ఆ మూడు నల్ల చట్టాలను రద్దు చేస్తున్నట్టు ప్రకటిస్తూనే రాతపూర్వకంగా రాసిస్తూనే ఇవాళ దాన్ని తుంగలో దొక్కేటటువంటి పరిస్థితి ఈ కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ సర్కార్ చూస్తూ ఉంది. అట్లాగే ఇప్పటికే హర్యానా రైతులు కావచ్చు, వాళ్ళు ఢిల్లీ సరిహద్దులకి వచ్చి పోరాటం చేయడానికి మాకు గిట్టుబాటు ధరలు లేవు, రైతాంగం ఒక దిక్కు అన్నో రామచంద్ర లెక్క వాళ్ళు అమ్మటిస్తూ ఉన్నారు. కాబట్టి వాళ్ళు నిరాహార దీక్ష చేస్తున్నటువంటి రైతు నాయకులు కూడా ఇప్పటికైనా తోటి చర్చలు జరపకుండా ఇప్పటికే ఢిల్లీ సరిహద్దులో కూడా లక్షలాది రైతుల వల్ల అక్కడికి చేరుకున్నటువంటి తప్ప చేరుకున్నారు. కాబట్టి ఈ రైతుల యొక్క ఏదైతే నిరాహార దీక్ష చేస్తున్నటువంటి రైతు నాయకుడిని విరమింపజేయాలా, అతను చర్చలు జరపాలా. అట్లాగే ఇవాళ ఏదైతే ఇవాళ ఉపాధి హామీ చట్టాన్ని మేము దీన్ని ఖచ్చితంగా తూచా తప్పకుండా అమలు చేస్తామని చెప్పినటువంటి కేంద్ర ప్రభుత్వం వంద రోజులు కాదు రెండు వందల రోజులు వాళ్ళకి పని కల్పించాలి. డైలీ కూలీ ఆరు వందల రూపాయల చొప్పున వాళ్ళకి ఇవ్వాలి. అట్లాగే అడవి హక్కుల చట్టానికి సంబంధించినటువంటి వ్యవసాయం చేసుకున్నటువంటి భూముల మీద ఇవాళ వీళ్ళు పోలీసులు ఆధిపత్యాన్ని కొనసాగించడము అని అంటే ఇది ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు వాళ్ళ ఆధీనంలో పెట్టుకోవడం అంటే ప్రభుత్వం ఒక దిక్కు ఈ చేత్తోటి ఇస్తూ ఈ చేత్తో గుంజుకున్నట్టుగా ఇవాళ మనకు కనబడతా ఉన్నది. రేపు ఏదైతే నిజామాబాద్లో జరిగేటటువంటి ధర్నాను తొమ్మిది తారీఖు నాడు జరిగేటటువంటి రేపు ధర్నాను విజయవంతం చేయాలని చెప్పి రైతాంగానికి ప్రజానీకానికి మేము విజ్ఞప్తి చేస్తాము.
నమస్కారాలు. ముఖ్యంగా రేపు జరగబోయే జనవరి తొమ్మిది డిమాండ్ డేను విజయవంతం చేయాలనే ఉద్దేశంతో ఈ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఏఐ యూకేఎస్ ఏర్పాటు చేసిన సందర్భంగా ఇది మొదటి కార్యక్రమం. దీన్ని రైతులందరూ విజయవంతం చేయాలని చెప్పేసి మేము మీ ద్వారా రైతులకు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఈ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు రైతాంగ వ్యతిరేక విధానాలను అవలంబిస్తుంది. దానిని మేము డిమాండ్ డేగా ఒక ధర్నా కార్యక్రమాన్ని మొదలుపెట్టుకున్నాం. ఇది జాతీయ కమిటీ, మా పార్టీ ఒక పదిహేను రాష్ట్రాల్లో ఉంది కాబట్టి అంతర్జాతీయంగానే ఈ పిలుపు ఇవ్వడం జరిగింది. దాంట్లో ముఖ్యంగా రైతు భరోసాను ఏకకాలంలో చెల్లించాలని, రైతులకు రుణమాఫీ చేయాలని, అదేవిధంగా ఉపాధి కూలీలకు రెండు వందల రోజుల పని దినాలు, రోజువారీ కూలీ ఆరు వందల రూపాయలు చెల్లించాలని, అదేవిధంగా ఇల్లు లేని వారికి ఇల్లు, ఆకలితో ఉన్న వారికి ఆహారం, అదేవిధంగా చదువుకున్న వారికి ఉద్యోగ అవకాశాలు కల్పించాలనేదే మేము ఈ డిమాండు పెట్టినాం. అదేవిధంగా అడవి హక్కు చట్టాన్ని రెండు వేల ఆరులో తీసుకొచ్చినా ఇప్పటికీ పూర్తిగా అమలు చేస్తలేదు ప్రభుత్వం. దాన్ని అమలు చేయాలా? కబ్జాలో ఉన్న వాళ్ళకు పట్టాలు, కబ్జాల అది తొందరగానే ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకొని చేయాలని చెప్పేసి మేము కోరుతున్నాం. అదేవిధంగా ఎంఎస్పి చట్టాన్ని కూడా అమలు చేయాలని చెప్పి, అదేవిధంగా భూమి ఉన్నవారికి కూడా హక్కుపత్రాలు ఇచ్చి వారికి ప్రభుత్వం ద్వారా అన్ని విధాలా ఆదుకోవాలని చెప్పేసి మా ప్రభుత్వం నుంచి ఈ డిమాండ్లకు టచ్ చేస్తున్నాం. రైతు పండించే పంటకు మద్దతు ధర ఇస్తేనే అదవుతున్నాం. ఈ కేంద్ర ప్రభుత్వం రైతు ఆదాయాన్ని ఐదింతలు పెంచినామని చెప్పి గొప్పలు చెప్పుకుంటుంది, అది పత్రికల ద్వారా. కానీ అది తప్పు. ఎందుకంటే ఈరోజు కేంద్ర ప్రభుత్వం రైతుకు ఏమి భరోసా ఇచ్చిందని ఐదంతలు పెరిగింది? రైతుకు మద్దతు ధర ఇచ్చిందా? రైతు పండిన పంటకు అన్ని రకాల పంటలను ప్రభుత్వం కొంటుందా? మరి ఎలాంటి రైతుకు ఎరువులు, పురుగు మందులు సబ్సిడీ రూపంలో ఇచ్చిందా? ఏ విధంగా ఆదాయం పెరిగింది రైతు ఐదింతలు అని చెప్పేసి మేము సూటిగా ప్రశ్నిస్తున్నాం. ఇది తప్పు. దీన్ని రైతులు ఆలోచించాలా? ఎలాంటి కార్యక్రమాలు, ఎలాంటి సబ్సిడీలు ఇవ్వకుండా ఎట్లా పెరుగుతుంది ఐదింతలు అనేది మేము ఈ కేంద్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాం. కాబట్టి రేపు జరగబోయే డిమాండ్ డేకు రైతులందరూ పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలా. దానికి ఆ కదలికలు కూడా మా మా పార్టీ కార్యకర్తలను చేస్తున్నాం. రేపు అందరము చేసే కార్యక్రమానికి ప్రభుత్వం కనువిప్పుకిన కలగకపోతే మునుముందు జరగబోయే కార్యక్రమాలు పెద్ద ఎత్తున ఉంటాయి. దానికి ప్రభుత్వమే బాధ్యత వహించవలసి ఉంటుంది. కాబట్టి ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.